హాయ్ అండి, పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాల గ్రామం
బ్రహ్మయ్య.
పుత్తళ్ళ బ్రహ్మయ్య గారి పాలపళ్ళ గిత్తలు సంవత్సరం వయసు ఉండిద్దండి. ఈ సంవత్సరం వ్యవసాయం అయితే అలవాటు అయితే చేశారు. ఎన్ని ఎకరాలు తోలు ఉంటారు వీటి మీద?
తోలిన పది ఎకరాలు తోలిన.
పది ఎకరాలు తోలారా? అరు బాగానే నలిగినట్టుందిగా. సంవత్సరం వయసు ఉన్నటువంటి పాలదోళ్ళు ఇవి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాల గ్రామం బ్రహ్మయ్య గారి పాలపళ్ళ గిత్తలు ప్రజెంట్ వ్యవసాయం అయితే చేస్తున్నాయి.